హాయ్, హలో, నమస్తే. నేను మీ Mani. Welcome to Mani GR Vlogs. ఇప్పుడైతే మనము తమిళనాడులోని తిరువన్నమలై, అదేనండి అరుణాచలానికి అయితే బయలుదేరుతున్నాం అనమాట. అలాగే అక్కడ చాలా ఫేమస్ అయిన 14 కిలోమీటర్ల గిరి ప్రదర్శననైతే ఇప్పుడు మనము చేయబోతున్నాము. ఆ చేసే క్రమంలో దిక్పాలిక లింగాలు అంటే అష్టలింగాలను అయితే మనము దర్శించుకుంటూ మనం గిరి ప్రదర్శననైతే స్టార్ట్ చేద్దాం అనమాట. ఇక వెళ్దాం పదండి.
టికెట్ తీసుకునేకైతే స్టేషన్కి వచ్చాను అనమాట. Ballari railway station main entrance చూడొచ్చు. ఇంక ఇక్కడ జనాలు చూడొచ్చు, ఇంకా పెద్ద జాతరలా వచ్చారనమాట. ఇక ట్రైన్ వచ్చింది, ఇక సీట్లు ఎగబడి పట్టుకున్న ట్రైన్ కూడా పర్లేదు, ఆన్ టైంకే వదిలింది, మీరు చూడొచ్చు. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నది దుర్గమ్మ గుడి బ్రిడ్జ్ అనమాట బళ్ళారిలో. అలాగే కొంచెం ముందుకు వెళ్ళాక అగరి బ్రిడ్జ్ అయితే వచ్చింది, చూడొచ్చు. వాటర్ ఫ్లో బాగుందని అలాగ ఒక క్లిప్ యాడ్ చేశాను అనమాట. బాగుంది, వాటర్ ఫ్లో చాలానే వచ్చినట్టుంది. రెండు ట్రైన్స్ వెళ్తూ ఉంటే భలే ఉంటుంది, అందుకే ఊరికే అలా తీశాను. అలాగే చాలా స్టేషన్స్ అయితే వస్తాయి, మీకు తెలుసు కదా. జస్ట్ మెయిన్ మెయిన్ స్టేషన్స్ మాత్రం ఒకటి రెండు యాడ్ చేశాను. ఇది గుంటకల్ స్టేషన్, మీరు చూడొచ్చు. కాట్పాడి జంక్షన్ అనమాట. ఇక్కడ శ్రీపురం ఇక్కడ నుంచి చాలా దగ్గర గోల్డెన్ టెంపుల్, గోల్డెన్ టెంపుల్కి కూడా పోయాము. ఇక్కడ చూశారు కదా, యువతల లెఫ్ట్ సైడ్లో ఉండే గ్రీన్ ట్రైన్కి అయితే వచ్చాము పాకాల నుంచి. అక్కడ నుంచి ఈ రెడ్ మెట్రో ట్రైన్లో ఉండి దానికైతే ఎక్కాము. ట్రైన్ మాత్రం సూపర్గా ఉంది, చాలా కొత్త ట్రైన్ అనుకుంటా, మనదే ఓపెనింగ్లా ఉంది, అంతా చాలా బాగుంది. కాట్పాడి నుంచి తిరువన్నమలైకి ట్రైను 4:35 అలా బయలుదేరింది కదా. ఇక తిరువన్నమలై చేరుకునే రూట్లో ఇలా బ్యూటిఫుల్ సీన్స్ అనమాట. ఇది ఎర్లీ మార్నింగ్ 6:30 to 7 మధ్యలో ఉంటుంది. చూడండి మీరు నేచర్ చూడండి, ఆ అరటి చెట్లు, ఆ కొండ, ఆ నీలి ఆకాశం అనమాట. మంచి నేచర్ లవర్స్కి అయితే ఇది అర్థమవుతుంది, ఆ ఫీల్ వేరేలా ఉందన్నమాట. అందుకే చూడగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి మరీ క్యాప్చర్ చేశాను. నాకైతే చాలా బాగా అనిపించింది, మీకు ఎలా అనిపించిందో కాస్త చెప్పండి. ఫైనల్లీ తిరువన్నమలకైతే రానే వచ్చేసాము. స్టేషన్ చూడొచ్చు, జస్ట్ స్టేషన్కి రీచ్ అయ్యాము. అలాగే ఇక్కడ స్టేషన్లో నుంచి బయటికి పోయేటప్పుడు ఇక్కడ ఒక మంచిగా వేశారు రాజగోపురము, పైన జ్యోతి వెలిగేది, అవన్నీ భలే ఉంటుంది. ఇది వచ్చి స్టేషన్ అవుటర్ వ్యూ అనమాట. అండ్ ఇక్కడ మీరు చూస్తున్న కొండనే ఇప్పుడు మేము గిరి ప్రదక్షిణ చేసేది, అరుణాచల కొండ. గిరి ప్రదక్షిణ మొదలుపెట్టే ముందు ఇక్కడ క్షేత్ర పాలకుడైన భూతనారాయణ్ణి దర్శించుకోవాలి, అదే ఈ గుడి. తర్వాత ఆ పక్కనే ఉన్న జంట వినాయకుడిని కూడా దర్శించుకొని అయితే మనము గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టాల్సి ఉంటుంది.
గిరి ప్రదక్షిణ అయితే నేను స్టార్ట్ చేశాను అనమాట. స్టార్ట్ చేసే కన్నా ముందు ఇక్కడైతే ఒక పెద్ద ఒక జ్యోతి లాంటిది ఉంటుంది. అక్కడ పక్కలో ఒక 100 రూపీస్ ఇస్తే ఒక దీపము మరి ఒక కోకోనట్ టెంకాయ రెండు కలిపి ఒక 100 రూపీస్ తీసుకుంటారు. ఆ దీపాన్ని అంటించి మరి అలాగే ఇక్కడ ఒక టెంకాయ కొట్టి అయితే మనము గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. అదే ఇప్పుడు మనం చేస్తున్నాము. ఇక్కడ పోటీ అనమాట. ఆ టెంకాయ కొట్టడానికి కింద ఉండే రాయి కూడా ఇక్కడ కొట్లాడుతున్నారు అనమాట, ఇక్కడ కొట్టండి అక్కడ కొట్టండి అని. అలాగే ఇలా టెంకాయ కొట్టి ఇలా పైన నమస్కరించి మరి చూసేలోపు అక్కడ ఆ రెండు టెంకాయలు కింద కొట్టినటివి లేవన్నమాట. ఇంకా మీరే అర్థం చేసుకోవచ్చు. ఇక టెంకాయ కొట్టి అక్కడ ఇంకొక కర్పూరం అయితే వెలిగించి ఇక నా ప్రదక్షిణ స్టార్ట్ అయితే చేశాను.
చూశారు కదా, ఇదే అలంకరణ గోపురం అనమాట. ఇక్కడ నుంచే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. ఇక మొదలెడదాం పదండి. లెఫ్ట్ సైడ్ నుంచి స్టార్ట్ చేయాలి. ఇక స్టార్ట్ చేసామన్నమాట.
గిరి ప్రదక్షిణ మొదలుపెట్టిన కాసేపటికే లెఫ్ట్ సైడ్లో మొదటిగా అష్టలింగాల్లో మొదటిదైన ఇంద్రలింగం అయితే కనపడుతుంది. ఈ లింగాన్ని ఇక్కడ ఇంద్రుడే ప్రతిష్టాపించాడు. అలాగే ఈ లింగాన్ని దర్శించుకోవడం ద్వారా ఆయురారోగ్యాలు మరియు ఐశ్వర్యం కలుగుతుందని నమ్మకం అన్నమాట.
గిరి ప్రదక్షిణ నైట్ స్టార్ట్ చేసాము. ఏమో అనుకున్నా కానీ జనాలు బాగానే ఉన్నారు.
మీకు కన్ఫ్యూజన్ లేకుండా ఇలాగ అక్కడక్కడ బోర్డ్స్ ఉంటాయన్నమాట, యారో మార్క్తో కన్ఫ్యూజన్ లేకుండా ఈజీగా పోవచ్చు. లైటింగ్స్తో అమ్మవారి విగ్రహం మరి లింగం బాగుందని అలా తీశాను. చాలా ఉన్నాయి ఇక ముందు ముందు. ఈ యారో మార్క్స్తో పాటు ఇలాగా మ్యాప్ కూడా ఉంటుంది, మీరు చూసుకోవచ్చు ఎక్కడున్నాము, ఏది ఏ లింగం దగ్గర ఉన్నామని. ఇక్కడ మా వాళ్ళు నోట్ ఇచ్చి చేంజ్ అయితే తీసుకుంటున్నారు, ఎందుకని మీకు ముందు ముందు తెలుస్తుంది, చూస్తూ ఉండండి.
ఇంకొకటి ఏంటంటే గిరి ప్రదక్షిణ ఎప్పుడు ఎడం వైపు నుంచే చేయాలి. కుడివైపు నుంచి దేవతలు, ఋషులు, మునులు అంతా చేస్తుంటారు. సో ఎడం వైపు నుంచే మొదలు పెట్టాలి. కన్ఫ్యూజన్ లేకుండా అక్కడక్కడ బోర్డులు ఉంటాయి, చూడొచ్చు మీరు.
వెళ్ళే దారిలో ఇక్కడ ఒక పెద్ద మండపం లాంటిది ఉంది, దాంట్లో గణపతి వారు అయితే ఉన్నారనమాట. దర్శించుకుంటూ అలాగే ముందుకు సాగుదాము. ఇప్పుడు మనము అష్టలింగాల్లో రెండో లింగమైన అగ్నిలింగం దగ్గర అయితే ఉన్నామన్నమాట. ఇక్కడ ఈ లింగాన్ని స్వయంగా అగ్నిదేవుడు ప్రతిష్టాపించాడు. అలాగే ఈ లింగాన్ని దర్శించుకోవడం ద్వారా మన మనసులోని పాపాలన్నీ దహనం చేసి పవిత్రతను నింపుతుందని ఇక్కడ నమ్మకం. చాలా ఫేమస్ అనమాట శేషాద్రి స్వామివారి ఆశ్రమం, తప్పకుండా విజిట్ చేయండి. అగ్నిలింగం తర్వాత వెళ్తుంటే ఇక్కడ ఒక అమ్మవారి గుడి అయితే చూసామన్నమాట. పేరు అయితే తెలీదు, అంతా తమిళ్లో ఉంది. ఇక్కడ నిమ్మకాయలు అవన్నీ చూస్తే మీకే తెలుస్తుంది చాలా ఫేమస్ గుడి అని. అలాగే ఈ గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఇలాంటి టెంపుల్స్ చాలా అయితే మీరు చూడొచ్చు, చాలా ఉంటాయి మధ్యలో.
స్టార్టింగ్లో మా వాళ్ళు చేంజ్ అయితే తీసుకున్నారు కదా ఒకరి దగ్గర, ఎందుకని ముందుకు చెప్తా అన్నా కదా, దీనికోసమే అనమాట. మీరు గిరి ప్రదక్షిణ చేస్తున్నంతసేపు దారి పొడుగుని ఇలా చాలామంది సాధువులైతే మీకు కంటపడతారనమాట. ఇలాగా మనకి తోచినంత ఇలా అలా అమౌంట్ వాళ్ళకి ఇస్తూ పోతే మంచిది జరుగుతుందని నమ్ముతారు. సో అందుకే అనమాట.
ఇంకొకటి వచ్చేసి ప్రదక్షిణ రెండు దగ్గర నుంచి స్టార్ట్ చేయొచ్చు. మొదటిది వచ్చేసి అలంకరణ గోపురం దగ్గర నుంచి, ఇంకొకటి వచ్చేసి ఎక్కడి నుంచో మీకు ముందు చెప్తాను.
రాత్రుళ్ళు కూడా గిరి ప్రదక్షిణ ఎంతమంది చేస్తున్నారని చూపించడానికి జస్ట్ అలా ఒక క్లిప్ యాడ్ చేశాను అనమాట. ఇంకా చాలామంది అయితే చేస్తున్నారు. ఇప్పుడైతే మనము అష్టలింగాల్లోని మూడవ లింగమైన యమలింగానికి అయితే చేరుకున్నాం అనమాట. ఈ లింగాన్ని ఇక్కడ యమధర్మరాజు గారు ప్రతిష్టాపించారు. ఈ లింగాన్ని దర్శించడం ద్వారా మోసాలన్నీ వదిలేసి మనము ధర్మంగా బతకడానికైతే మనల్ని ఆశీర్వదిస్తుందని నమ్మకం. గిరి ప్రదక్షిణ మీరు ఇలా ఆటోలో కూడా చేయొచ్చు, పోతుంది కదా, అందుకే క్లిప్ పెట్టాను. సడన్గా వర్షం అయితే మొదలైంది, మీరు చూడొచ్చు. అలాగే మనం ఇప్పుడు అష్టలింగాల్లోని నాలుగవ లింగమైన నీరుతి లింగం దగ్గరికి అయితే చేరుకున్నాము. ఈ లింగాన్ని నీరుతి గారు ప్రతిష్టాపించారు. ఈ లింగాన్ని దర్శించుకోవడం ద్వారా దుష్ట శక్తులు తొలగి శాంతి చేకూరుతుందని నమ్ముతారు.
ఇప్పుడే జస్ట్ వర్షం అలా పడి ఆగిందనమాట. క్లైమేట్ చూడండి, అలాగే ముందు చూడండి ఎంత కూల్గా సూపర్గా ఉంది.
చాలా పీస్ఫుల్గా ఉంది. అప్పుడే వాన పడింది కదా, చాలా చల్లగా ఉందన్నమాట. నైట్ కాబట్టి ఏ గోల లేకుండా ప్రశాంతంగా పోతున్నాం. అష్టలింగాలు కాకుండా మరో రెండు లింగాలు కూడా వస్తాయి, సూర్యలింగం మరియు చంద్రలింగం. ఇప్పుడు మనం చూస్తున్నది సూర్యలింగం. ఇంకొక లింగాన్ని మనము ముందైతే దర్శించుకుందాం అన్నమాట. ఈ రెండు లింగాలు అష్టలింగాల్లోకి అయితే రావన్నమాట, సపరేట్గా ఉంటాయి. మీరు దర్శించుకుంటూ వెళ్ళొచ్చు. అలాగే ఇక్కడ చూడొచ్చు వెంకటేశ్వర స్వామి వారి పెద్ద పాదాలు, దర్శించుకుంటూ వెళ్ళండి. ఇప్పుడైతే మనము అష్టలింగాల్లోని ఐదవ లింగమైన వరుణలింగం దగ్గరికి అయితే చేరుకున్నాం అనమాట. ఈ లింగాన్ని వరుణుడు ప్రతిష్ఠించాడు. అలాగే ఈ లింగాన్ని దర్శనం చేసుకోవడం ద్వారా శాంతి, సంపద మరియు కీర్తి అయితే కలుగుతుందని నమ్ముతారు. అర్ధనారీశ్వర టెంపుల్ని అయితే మీరు చూడొచ్చు.
చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా ఉంది. టైం 11:30 అవుతూ ఉంది. చాలా పీస్ఫుల్ ఉందన్నమాట. పైన చంద్రుడు, రోడ్లో మేము, అద్భుతంగా ఉంది.
ఇప్పుడైతే మనము అష్టలింగాల్లోని ఆరవ లింగమైన వాయులింగం దగ్గరికి అయితే చేరుకున్నాము. ఈ లింగాన్ని ఇక్కడ వాయుదేవుడైతే ప్రతిష్ఠించాడు. అలాగే ఈ లింగాన్ని దర్శించుకోవడం ద్వారా చురుకుదనము మరియు బలం చేకూరుతుందని ఇక్కడ నమ్మకం. వాయులింగం తర్వాత ఇలా ఒక వ్యూ పాయింట్ ఉంటుంది, I love Tiruvannamalai అని చూడొచ్చు. అష్టలింగాల్లో రాని రెండవ లింగం అయితే ఇప్పుడు మనం చూస్తున్నాము, అదే చంద్రలింగం అనమాట. ఆల్రెడీ ముందు సూర్యలింగం చూసేసాం, ఇక్కడ రెండో చంద్రలింగం చూస్తున్నాం, చూసి దర్శించుకోండి. మధ్యలో ఇదేదో పెద్ద ఒక కెఫే కనపడింది, అలా తీసాను అంతే, చూడొచ్చు. ఇప్పుడైతే మనము అష్టలింగాల్లోని ఏడవ లింగమైన కుబేర లింగానికి అయితే చేరుకున్నాము. ఈ లింగాన్ని అయితే ఇక్కడ కుబేరుడైతే ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని దర్శించడం ద్వారా ధన సమృద్ధి మరియు ఐశ్వర్యం కలుగుతుందని నమ్మకం. ఇక్కడ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది అనమాట, మోక్ష మార్గం దగ్గరికి అయితే వచ్చామన్నమాట. మోస్ట్ హైప్డ్ మోక్ష మార్గం అనమాట ఇది. ఇక్కడ దాదాపు నాకు అప్పటి వరకు అయితే కాళ్ళ నొప్పులు ఏం లేవు, కానీ ఇక్కడ వచ్చి నిలబడ్డాకే నాకు కాళ్ళ నొప్పులు స్టార్ట్ అయ్యాయి. దాదాపు 1.5 అవర్ ఇక్కడే వేస్ట్ అయిందనమాట. మా మొత్తం గిరి ప్రదక్షిణ 3 to 4 అవర్స్లో అయ్యేది 5 to 6 hours పైన అవ్వడానికి one of the main reason ఇదే అనమాట. అండ్ ఇక్కడ చూడొచ్చు జనాలు తండోపతండాలుగా నిలబడ్డారనమాట. దాంట్లో నేను కూడా ఒకడిని. అలాగా నేను కూడా అక్కడి నుంచి బయటకు వచ్చాను, కానీ వీడియో తీయలేకపోయాను. మనం ఇప్పుడు చివరిగా ఎనిమిదో లింగమైన ఈశాన్య లింగం దగ్గరికి అయితే చేరుకున్నాము. ఈ లింగాన్ని అయితే ఈశాన్యుడు ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని దర్శించుకోవడం ద్వారా జ్ఞానము, ఆధ్యాత్మిక పురోగతి లభిస్తాయని నమ్ముతారు. టైం అయితే చూశారు కదా, ఈ సమయానికైతే సక్సెస్ఫుల్గా మా గిరి ప్రదక్షిణను అయితే పూర్తి చేశాము. ఎంతో కష్టంగా ఉంటుందేమో అనుకొని చాలా ఇష్టంగా ఆనందంగా ముగించిన గిరి ప్రదక్షిణ ఇది. ఈ 14 కిలోమీటర్లు ఏ ప్రాబ్లం లేకుండా చాలా పీస్ఫుల్గా జరిగేలా అయితే శివయ్య చూసుకున్నాడు. శివయ్య మరొక అవకాశం ఇచ్చినట్లయితే మరొకసారి వచ్చి గిరి ప్రదక్షిణ చేస్తానని మాటిస్తూ వీడియో ముగిస్తున్నాను.
ముందు చెప్పినట్టుగా ఆ గిరి ప్రదక్షిణ అనేది రెండు దగ్గర నుంచి స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఒకటి అలంకరణ గోపురం ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ చేసాం కదా, అక్కడి నుంచి చేయొచ్చు. ఇంకొకటి వచ్చేసి రమణ మహర్షి గారి ఆశ్రమం ఉంది కదా, అక్కడి నుంచి కూడా మనం మొదలెట్టచ్చు. గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే ఎక్కడైతే మొదలు పెడతామో అక్కడికే మరి ఆపాల్సి ఉంటుంది. నేను రమణ మహర్షి గారి వీడియో నైట్ కాబట్టి ఎలా మిస్ అయ్యానో తెలీదు, అక్కడికి వెళ్ళి చూపించి మాట్లాడదామని అనుకున్నాను కానీ మిస్ అయింది. అందుకే ఇక్కడ అది ఇన్పుట్ ఇస్తున్నాను. ఇంకొకటి, గిరి ప్రదక్షిణ ఎప్పుడు చేయాలంటే టైమింగ్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ మీరు 3 లేదా 4 పైన స్టార్ట్ చేసుకోండి.
9 ఆ లోపల అయిపోవచ్చు. అది మీరు తిరిగే దాన్ని బట్టి డిపెండ్, 4 to 5 hours అవుతుంది. లేదా ఇంకా బెస్ట్ టైం అంటే నైట్ మీరు 8 లేదా 9 పైన మీరు స్టార్ట్ చేసుకుంటే 1, 2 ఆ లోపల మీరు క్లోజ్ చేసుకోవచ్చు అనమాట. మీరు మార్నింగ్ అలా చేస్తే అంత తార్ రోడ్ పైన నడవాల్సి ఉంటుంది, మీకు మరి ప్రాబ్లం అవుతుంది, కాళ్ళు అవి మరి కొంచెం బొబ్బలు కూడా ఎక్కచ్చు. సో అందుకే ఎర్లీ మార్నింగ్ 4 పైన స్టార్ట్ చేసుకోండి, లేదా నైట్ అన్నా చేసుకుంటే బాగుంటుంది కదా. మీకు వీడియో ఏమాత్రం నచ్చినా please like, share and subscribe అనమాట. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా మీకైతే రిప్లై ఇస్తాను.